ఏంటక్క ఇది?
ఇదా కొలెస్ట్రామ్ అని క్యాప్సూల్స్ ఉంటాయి, మన వెస్టీజ్ ప్రోడక్ట్ అనమాట. ఇది ఇమ్యూనిటీని ప్రొవైడ్ చేస్తుంది అనమాట, ఇమ్యూనిటీ బూస్టర్. ఇందులో 60 క్యాప్సూల్స్ ఉంటాయి. Daily once or twice use చేయొచ్చు. గ్రోత్ కూడా ప్రమోట్ చేస్తుంది.
అసలు కొలెస్ట్రాల్ అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి?
అంటే సైంటిఫికల్గా మనం మదర్ మిల్క్ని కొలెస్ట్రామ్ అని పిలుస్తాం. మనకి మదర్ మిల్క్కి ఈక్వల్గా ఉంటుంది అనమాట ఈ ప్రోడక్ట్. ఇందులో క్యాప్సూల్స్ ఉంటాయి. ఆ క్యాప్సూల్ని డైలీ ట్వైస్ ఆర్ వన్స్ మనం వేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చా?
మ్యాక్స్ 1 ఇయర్ నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. నో ఏజ్ లిమిట్, ఎందుకంటే ఇది మెడిసిన్ కాదు, హెల్త్ సప్లిమెంట్ కాబట్టి ఎవరైనా వాడచ్చు, ఏజ్ లిమిట్ లేకుండా.
దీనిని ఎలా వాడాలి?
ఏం లేదు, జస్ట్ అందులోపల క్యాప్సూల్స్ ఉంటాయి. అందులో ఒక క్యాప్సూల్ తీసుకొని ఓపెన్ చేస్తే దాని టెక్స్చర్ కొంచెం పౌడర్లా, అంటే పాల పొడిలా ఉంటుంది. అది తీసుకొని డైరెక్ట్గా మనం ఓరల్గా వేసుకోవడమే. దీనివల్ల ఇమ్యూనిటీయే కాదు, గ్రోత్ కూడా ప్రమోట్ చేస్తుంది.